నమస్తే గురువుగారు. మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఒకసారి తెలుసుకుందామండి.
శ్రీమాత్రే నమః. తులారాశ్యాధిపతి శుక్రుడు, అలాగే చిత్త 3-4 పాదాలు, స్వాతి, విశాఖ 3 పాదాలు కూడా తులారాశిలోనే ఉంటారు కనుక నక్షత్రాధిపతుల యొక్క ప్రభావం వీరి మీద ఉంటుంది. అలాగే రాశ్యాధిపతి అయిన శుక్రుడి ప్రభావం కూడా ఈ తులారాశిలో జన్మించిన వారి మీద ఉంటుంది కనుక సో ఈ తులారాశిలో పుట్టిన వ్యక్తుల యొక్క జాతకంలో లగ్నం అనుసరించి ఫలితాలు ఉంటాయి. అలాగే మనం చెప్పుకునే రాశి ఫలితాల్లో మన డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా తెలుసుకుందాం. 1వ తారీఖు నుంచి మార్చి 15 వరకు ఎలా ఉండదు అనేది మీరు అడగండి, భగవంతుడు చెప్తాడు.
ఈ మార్చి 1 నుంచి 15వ తారీఖు వరకు తులారాశిలో జన్మించినటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉండబోతుంది?
ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కొంచెం అనుకూలమైన ఫలితాలు ఉన్నాయమ్మా. వ్యాపారంలో వాళ్ళకే ప్రతికూలంగా ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి. అది
విద్యారంగంలో ఉన్న విద్యార్థులకి,
మంచి సక్సెస్ ఉందమ్మా విద్యారంగంలో.
రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంది?
రాజకీయ రంగంలో అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి తులారాశిలో వాళ్ళకి.
సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి,
సినిమా రంగంలో కూడా అనుకున్న పనులు నెరవేర్చబడతాయి వీరికి. అనుకూలమైన వాతావరణమే తులారాశికి.
మొత్తం మీద తులారాశిలో ఉన్న వారికి ఈ 15 రోజులు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
తులారాశి వారికి 15 రోజులు ఇబ్బందులు లేవమ్మా, అంతా సాఫీగానే సాగుద్ది. సో తులారాశి వాళ్ళు భగవన్నామ స్మరణ చేసుకుంటే మంచిది. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాన్ని చేసుకుంటే వీళ్ళకి పట్టిందల్లా బంగారం అవుద్ది.
హరే హరే.
సో ఇక్కడ మన మాట విని చేసుకుంటే బంగారం అవుద్ది. బంగారం కావాలంటే చేసుకోవాలి, నాకు వద్దు అంటే పడుకోవడమే.
అంటే ఇప్పుడు ప్రత్యేకమైన పూజలు, జపాలు అలాంటివి 15 రోజులు.
ఏం అక్కర్లేదు. ఈ 15 రోజులు ఆ రామన తారక మంత్రాన్ని పట్టుకుంటే ఆయనే భవసాగరాన్ని 15 రోజులు సేఫ్ సైడ్గా దాటిచ్చేస్తాడు. సో పట్టుకోవాల్సింది Ayodya రాముణ్ణి, ద్వారకలో ఉన్న కృష్ణుణ్ణి, వీళ్ళిద్దరిని పట్టుకుంటే ఈ 15 రోజులు సేఫ్ సైడ్లో ఉంటారు.
ఈ 15
భగవంతుడనే నావని పట్టుకుంటే సముద్రాన్ని క్షేమంగా దాటిస్తాడు. ఏ సముద్రం?
జీవితం అనే
అదే సంసారం అనే సముద్రాన్ని భగవంతుడనే నావ
సముద్రాన్ని జాగ్రత్తగా దాటిస్తారు.
సేఫ్ సైడ్గా తీసుకెళ్ళి ఒడ్డుకు చేర్చుతాడు. ఏది? ఈ మానవుల్ని.
ధన్యవాదాలు గురు.
ఓం నమః శివాయ.